మొబైల్లో ఆర్డర్ చేస్తే చాలు, మన వద్దకే లంచ్ బాక్స్. కేరళలో ఇటీవల ప్రారంభమైన ఈ Kudumbashree lunch bell project super hit అయింది. కేవలం పదహారు రోజుల్లో ఒకటి పాయింట్ ఐదు లక్షల రూపాయల విలువైన రెండు వేలకు పైగా ఆర్డర్లు అందుకుంది. సాధారణంగా చాలా రాష్ట్రాల్లో డ్వాక్రా సంఘాలు ఉంటాయి. కానీ కేరళలోని డ్వాక్రా మహిళలంతా కుటుంబశ్రీ పేరుతో స్వయం ఉపాధి పొందుతున్నారు. ఇప్పటికే అనేక కార్యక్రమాలు చేపట్టిన వీరు ఇటీవల ఆహార రంగంలో కూడా ప్రవేశించారు. మార్చి ఐదున కేరళ తిరువనంతపురంలో రాష్ట్ర వ్యవహారాల శాఖ మంత్రి ఎంబి రాజేష్ ఈ LunchBell ప్రాజెక్టును ప్రారంభించారు. కుటుంబశ్రీ ప్రాజెక్టులో మహిళలు పనిచేస్తున్నారన్న విషయం తమకు ఎంతో నచ్చిందని, చాలా సౌకర్యంగా అనిపిస్తోందని, ఇంట్లో ఎలా అయితే చేస్తారో అలానే అనిపిస్తోందని కస్టమర్లు ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. ఈ ప్రాజెక్టు కింద భోజనాన్ని తయారు చేసేందుకు పదకొండు మంది, ఆహారాన్ని డెలివరీ చేసేందుకు ఎనిమిది మంది ఉద్యోగులు ఉన్నారు. ఆదివారం మినహా మిగిలిన అన్ని రోజుల్లో వెజ్, నాన్ వెజ్ ఫుడ్ అందుబాటులో ఉంటుంది. త్వరలో టెక్ పార్కులకు కూడా డెలివరీ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. వీక్లీ, మంత్లీ ఇలా అన్ని రకాల సర్వీస్ అందించే పనిలో ఉన్నారు. పాకెట్ మార్ట్ మొబైల్ యాప్ ద్వారా ఉదయం ఆరు గంటల నుంచి లంచ్ బాక్స్ ఆర్డర్ చేయవచ్చు. సాయంత్రం ఆరు గంటల తర్వాత మరుసటి రోజు కోసం ఆర్డర్ చేయవచ్చు. ఉదయం పదకొండు గంటల నుంచే లంచ్ బాక్స్లను డెలివరీ చేస్తుంటారు. మళ్లీ మధ్యాహ్నం మూడు గంటలకు వచ్చి ఖాళీ బాక్సులను తీసుకుంటారు. శాకాహార భోజనానికి అరవై రూపాయలు, మాంసాహారానికి తొంభై రూపాయలు వసూలు చేస్తున్నారు. LunchBell ప్రాజెక్టులో స్థానిక వంటకాలకు మాత్రమే ప్రాధాన్యం ఇస్తున్నట్లు గిరిజ తెలిపారు.